పుట్టిన దగ్గర నుంచి కట్టి కాలేదాకా సొంత ఇంటి కోసం వెతికి వెతికి అలసిపోయిన ఒక శరణార్థి గురించి చెప్తాను. పుట్టినప్పుడు అది నానిల్లు, తాళి పడిన తర్వాత ఆమె మొగుడిల్లు, ముసలితనం వచ్చిన తర్వాత అది కొడుకిల్లు. మరి ఆమె ఇల్లు ఎక్కడ? మధ్యలో ఎక్కడో ఇరుక్కుపోయి జీవితాంతం ఇక్కడో కాలు అక్కడో కాలు వేసి అదే ఇంట్లో ఉన్నట్టు బ్రతికి వెళ్ళిపోయే ఆ మనిషి పేరు అమ్మ. అదొక అరవై ఏళ్ల సుదీర్ఘ నరకం. అమ్మంటే పుట్టుకతో ముసలిది కాదు కదా. నీకు నాకు పరిచయం కాకముందు ఆవిడ కూడా ఆడపిల్లే. ఆమెకి గలగల నవ్వాలని ఉంటది, రంగురంగుల బట్టలు వేసుకోవాలని ఉంటది, ఆమెకి ఒక ఆశయం కూడా ఉంటది. కానీ పెళ్లి అని ముడిపడిన తర్వాత ఆ అమ్మాయి చచ్చిపోతుంది. ఆ శవం మీద ఒక భార్య పుడుతుంది. ఆమె ఇంటి పేరు పోతుంది, గోత్రము మారిపోతుంది. చివరికి ఐడెంటిటీ కూడా భర్త పాదాల దగ్గర తాకట్టు పెడుతుంది. అప్పటిదాకా నా ఇష్టం అనుకున్న ఆడపిల్ల అప్పటి నుంచి ఆయన గారి ఇష్టం, అత్తగారి ఇష్టం అని బ్రతకడం మొదలు పెడుతుంది. భర్త కోపంతో విజుగులా అనే మాటలు, అత్తమామల సూటిపోటు మాటలు నిలువున కోస్తున్నా కూడా పల్లెత్తి మాట అనకుండా నవ్వుతూ విషాన్ని మింగే శివుడు ఆమె. జీతం అడగని పని మనిషి, సెలవు అడగని కూలి, పడక గదిలో భర్తకి అలసట తీర్చే ఒక బానిస. ఆ తర్వాత మనం పుట్టాం. ఆ రోజే ఆమె తన శరీరాన్ని మన పేరు మీద రాసి చేసింది. నువ్వు కడుపులో పడగానే ఆవిడికి ఆకలి వేసినా కూడా తినలేదు, అనారోగ్యం వచ్చినా కూడా మందు వేసుకోలేదు. నిజం చెప్పాలంటే ఆమెని కొంచెం కొంచెం నమిలి తింటూ పెరిగిన నరమాంస భక్షకులం మనం. మనం పెరిగే కొద్దీ ఆమె ఆయుస్సు అమాంతం హారతి కర్పూరంలా తగ్గిపోతూ ఉంటుంది. మనమే సిగరెట్ లాగా కాల్చి పీలుస్తా ఉన్నాం. కట్ చేస్తే కొడుకు పెళ్ళైపోతుంది. కొడుకే ప్రపంచం అని బ్రతికిన ఆవిడికి సడన్ గా ప్రపంచంలో చోటు తగ్గిపోతుంది. ఇంటికి కొత్త పెత్తనం వస్తుంది. ఎవరి కోసమైతే ఆమె తన యవ్వనాన్ని, ఆరోగ్యాన్ని దారపోసిందో వాళ్ళే ఇప్పుడు నీకేం తెలియదమ్మా, నువ్వు కాస్త ఆగు అని నోరు మోయిస్తారు. ఆమెది చేదస్తం అంటారు. చివరికి ఏమవుతుంది? ఈ ఇల్లు నాది అని ఆమె జీవితం మొత్తం అనుకుంది. కానీ ఆమె అదే ఇంట్లో ఒక గెస్ట్ లాగా మారిపోతుంది. దిక్కుమాలిన మందు బిళ్ళలు, హాస్పిటల్ వాసనలు, మొహం చాటేసిన భర్త, బిజీ అయిపోయిన కొడుకు, విసుక్కునే కోడలు. చివరికి మంచం మీద పడిపోయిన తర్వాత ఆవిడకి చావు అంటే భయం ఉండదు. నేను ఎవరికీ బరువు కాకూడదు అన్న బాధ ఎక్కువగా ఉంటుంది. ఏ మంచం మీద అయితే నిన్ను కని పాలిచ్చిందో అదే మంచం మీద ఎండిపోయిన చర్మంతో, మసకబారిన చూపుతో ప్రాణం వదిలేస్తుంది. అది చావు అనుకుంటే పొరపాటు. ఆమె పడ్డ నరకానికి అది శాశ్వత విశ్రాంతి. పుట్టినప్పుడు కూతురుగా, యవ్వనంగా ఉన్నప్పుడు భార్యగా, ముసలితనంలో అమ్మల, ప్రతి దశలో ఎవరో ఒకరి కోసం తనని తాను చంపుకుని బ్రతికిన ఆమె నిజంగా ఆమెలాగా ఇప్పుడు బ్రతికింది. మనం రాసిచ్చిన ఆ దరిద్రమైన స్క్రిప్ట్లో అద్భుతంగా నటించి చివరాఖరుకు చప్పట్లు కూడా దక్కించుకొని ఓడిపోయిన ఒక గొప్ప కళాకారిణి ఆమె.